కాళ్ళలో, చేతుల్లో తిమ్మిర్లు, మంటలు వస్తున్నాయి. వాటికి ఏం చేయని అడుగుతున్నారండి. అంటే కొంతమందికి చేతుల్లోనే వస్తది, కొంతమందికి కాళ్ళలోనే వస్తది, కొంతమంది తిమ్మిర్లు ఉంటాయి, కొంతమందికి మంటలు ఉంటాయండి. దీనికి మోస్ట్ కామన్ కారణం ఏంటంటేనండి పెరిఫెరల్ న్యూరోపతి అండి. అంటే చాలా మందికి వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చింది, మీ నరాలు డ్యామేజ్ చేస్తుందండి. దానివల్ల పెరిఫెరల్ న్యూరోపతి వచ్చి ఈ కంప్లైంట్ చాలా కామన్ గా వస్తుంది. ఇవే కాకుండా దీనికి చాలా కారణాలు ఉంటాయండి. ఇవి కొంతమందికి తాత్కాలికంగా వస్తాయండి. ఈ తాత్కాలిక కారణాలు ఏంటంటేనండి, మీరు ఒకే పొజిషన్ లో ఎక్కువసేపు కూర్చున్నా, పడుకున్నా కొంతమందికి నరాలు కానీ రక్తనాళాలు కానీ కంప్రెషన్ వస్తుందండి, దానివల్ల వస్తుందండి. ఇంకా తీవ్రమైన చలి ఉంటేనండి కొంచెం సర్క్యులేషన్ తగ్గుతుందండి, దానివల్ల వస్తుంది. కొంతమందికి యాంగ్జైటీ టైంలో, పానిక్ అటాక్స్ టైంలో వస్తుందండి. కొంతమంది డిహైడ్రేట్ అయిపోతే వస్తుంది. కానీ ఏంటంటే తాత్కాలికంగా వస్తుంది, టెంపరీగా వస్తుంది, కొంచెం త్వరగానే తగ్గిపోతాయండి. ఇంకా ఈ తిమ్ముర్ల మంటలకి కారణాలు ఏంటంటే, మీకు ఏమైనా వెన్నుపూసలో డిస్క్ హెర్నియేషన్ ఉన్నా, సయాటికా ఉన్నా, కార్పల్ టన్నల్ సిండ్రోమ్ ఉన్నా, బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా, మల్టిపుల్ స్క్లెరోసిస్ ఉన్నా, మీకు ఏమైనా పెరిఫెరల్ న్యూరోపతి ఉన్నా, మీకు పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ ఉండి రక్త ప్రసరణ తగ్గిన, vitamin B twelve, vitamin B six, folate, vitamin deficiencies ఉన్నా, మీకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా, థైరాయిడ్ ఉన్నా, మీకు ఏమన్నా ఆటోఇమ్యూన్ జబ్బులు ఉన్నా, లోపస్, రొమటైడ్ ఆర్థరైటిస్, కీళ్ళవాతం, గులిన్ బ్యారీ సిండ్రోము, మద్యం ఎక్కువ తాగినా మీకు ఈ చేతుల్లో, కాళ్ళలో తిమ్ముర్లు, మంటలు వస్తాయండి. అయితే దీనికి వైద్యం ఏం చేస్తాం? ముందు మేము మీకు ఈ తిమ్ముర్లు, మంటలో కారణం ఏంటి కనిపెట్టి మనం ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే మీకు ఇట్టే మాయమైపోతాయండి. వీటికి మేము ఏం చేస్తామంటే ఇబుప్రోఫెన్ వాడతామండి. మీకు కనుక విటమిన్ డెఫిషియన్సీ ఉంటే మల్టీ విటమిన్స్ ఇస్తామండి. అంటే vitamin B twelve, vitamin B six, folate ఇస్తాం. మీకు బ్లడ్ షుగర్స్ ఎక్కువ ఉంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తాం. గాబాపెంటిన్, ప్రెగాబలిన్ వాడతాం. స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, మసాజ్ థెరపీ, మీ పోస్చర్ కరెక్షన్ చేస్తాం. ఒకవేళ అయినా తగ్గకపోయి తీవ్రమైన కేసులో సర్జరీ చేస్తామండి. అయితే చాలా మంది అండి న్యాచురల్ గా తగ్గాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. దానికి మీరు ఏం చేయాలంటే మీరు vitamin B twelve, folate, magnesium ఎక్కువ ఫుడ్స్ తీసుకోవాలండి. అవి ఏంటంటే గుడ్లు, చేపలు, ఆకుకూరలు, బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, వేరుశెనగ పప్పు, వాల్నట్స్. రోజు సరిపడా నీరు తాగాలండి. మద్యం తాగకూడదు, జంక్ ఫుడ్స్ తినకూడదు. రోజు ఎండలో గంట నడవాలి. మీకు ఎక్కడన్నా తిమ్మిరిగా ఉంటే అక్కడ వామ్ కంప్రెసెస్ పెట్టుకోవచ్చు, డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, మెడిటేషన్ చేయండి, యోగా చేయండి. రోజు ఎనిమిది గంటలు నిద్ర ఉండాలండి. మీ ఎర్గానమిక్స్ కరెక్ట్ చేసుకోండి. ఇంకా ఇది తగ్గుతానికి మీకు మంచి హెర్బల్ చెప్తానండి. మీరు ఒక గిన్నెలో రెండు గ్లాసులు నీళ్ళు వేసి దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం ముక్కలు వేసి ఒక పది నిమిషాలు బాయిల్ చేసి చల్లారిపోయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ తేనె వేసుకుని తాగండి. ఇవన్నీ ఇట్టే మాయమైపోతాయండి. ఎందుకంటే మీ పసుపులో కర్క్యూమిన్ అనే కాంపౌండ్ ఉంటుందండి. దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండి మీకు ఈ నరాల నొప్పి బాగా తగ్గిస్తుందండి. ఇంకా అల్లం అండి మీ రక్త ప్రసరణ సర్క్యులేషన్ బాగా పెంచి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుందండి. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? ఎన్ని చేసినా మీకు తిమ్ములు మంటలు తగ్గకపోయినా, లేదా తిమ్ములు మంటలు చాలా ఎక్కువ కాలం నుంచి ఉన్నా, మీకు ఏమన్నా కాళ్ళు చేతులు వీక్ గా ఉన్నా, మీకు బ్యాలెన్స్ సరిగ్గా లేకపోయినా, సరిగ్గా నడవలేకపోతున్నా, తీవ్రమైన నొప్పి వస్తున్నా, మీకు ఏమైనా కళ్ళు మసగ్గా ఉన్నా, మీకు ఏమైనా మాట తేడా వచ్చినా, మీకు ఈ తిమ్ముర్లు మంటలో ఒక కాలు ఒక చేతికి వచ్చినా ఇమీడియట్ గా డాక్టర్ గారిని కలవాలండి.